BODHI ప్రేక్షకులకు నమస్సులు. అవేకెనింగ్ 9వ ఫార్మేషన్ డే సందర్భంగా మా కార్యక్రమంలో మూడవ రోజు ఉమ్ఘాట్ నదిని సందర్శించడం జరిగింది. మేఘాలయ రాష్ట్రంలోని షిల్లాంగ్కి 95 కిలోమీటర్ల దూరంలో ఈ సరస్సు ఉంది. మా గ్రూప్ సభ్యులందరూ ఉదయమే షిల్లాంగ్ నుండి బయలుదేరి వెళ్ళాం. దీని ప్రత్యేకత ఏంటంటే ఇది ప్రపంచంలోని అత్యంత శుద్ధమైన నదుల్లో ఒకటి. ప్రకృతి ప్రసాదించిందా అన్నట్లు కనిపించే ఈ నది పేరు ఉమ్ఘోట్ నది. భారత్ బంగ్లాదేశ్ సరిహద్దుల్లో ఉన్న తూర్పు జైంతియా హిల్స్ జిల్లాలోని ఓ చిన్న కుగ్రామం దావుకి దగ్గరలో ఈ నది ఉంది. అక్కడ నదిలో నీరు అద్దంలా స్పష్టంగా ఉంటుంది. ఇది భారత్ బంగ్లాదేశ్ మధ్యలో ఓ వ్యాపార మార్గంలా పనిచేస్తుంది. ఈ దారి నుంచి ప్రతిరోజు చాలా ట్రక్కులు ప్రయాణిస్తూ ఉంటాయి. మంచి వాణిజ్య మార్గంగా ప్రాచుర్యం పొందింది. సహజ సిద్ధంగా లభించే అనేక అటవీ ఉత్పత్తులు ఇక్కడి నుంచి ఎగుమతి జరుగుతుంది. ఈశాన్య భారతదేశంలో పర్యటించేటప్పుడు ఈ నదిని తప్పక చూడాల్సిందే. చుట్టూ పచ్చటి ప్రకృతి మధ్య ఈ నది పర్యాటకులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఈ నదిలో రూపాయి వేస్తే ఏమవుతుందో తెలుసా అంటే నాణాలు వేయమని కాదు, నది లోపలి రాళ్ళు, మట్టి, నాచు అన్నీ కనిపిస్తున్నాయి కాబట్టి ఇందులో మనం రూపాయి నాణం వేసామంటే ఖచ్చితంగా అది మనకి కనిపిస్తుంది అని అనుకోవచ్చు. మానసిక ప్రశాంతత పొందాలనుకునేవారు ఇలాంటి ప్రాంతాలకు వెళ్ళవలసిందే. మనకి మరింత ఆశ్చర్యం కలిగించే అంశం ఏంటంటే బోటు ఎక్కే ప్రదేశం మాత్రమే మన భారతదేశానికి సంబంధించిన ప్రదేశం నుండి ఆ నది దిబ్బపై 50 అడుగుల దూరంలో కనిపించే జెండా దగ్గర నుండి బంగ్లాదేశ్. అదేవిధంగా ఆ నదిలో నీరు అత్యంత రుచికరంగా ఉంది. నది మధ్యలో సాగాక రెండు ఎత్తైన కొండల నడుమ పయనించే సమయంలో మన కేక ప్రతిధ్వని ఇస్తుంది. అవన్నీ మీరు తిలకించవచ్చు. ఆ రెండు కొండలను కలిపే హ్యాంగింగ్ బ్రిడ్జ్ కూడా నదిలో పడవ నుండి చూడముచ్చటగా కనిపిస్తుంది. ఈ దృశ్యాలన్నీ కూడా ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ డీప్ ఉంటుంది అనుకుంటా.
కుక్కలాగా.
కుక్క. ఓకే. టర్న్ అవుతాం తాతయ్య. ఎలక్ట్రిక్స్ ఉంటాయి. వాటర్ నా మీద పడుతుంది. కరెక్ట్ గా నా గుండె మీద పడింది.
ఇది రిఫ్లెక్షన్ కూడా వస్తుంది, రిఫ్లెక్షన్ కూడా. మీరు మాది తీయండి.
తీస్తున్నా.
ఎప్పుడు వెళ్తాం?
Yes sir.
Okay.
Okay, ఇక్కడ ఢీ కొట్టేసుకుంటున్నాయి, ఢీ కొట్టేసుకుంటున్నాయి.
భారతి వద్దండి.
Flash, flash, flash. Hello, hello.
Hello.
Hello, hello. Hello, hello. Hello, Budi. Hello. Nice, nice. Hello.
Flash off చేయండి.
Okay, ఇక్కడ ఉందండి. అమ్మయ్య.
Making video, my dear friend. Hello. Video తీసుకుంటాను. Hello. Have a nice trip.
Abhinav, Abhinav,
ఏమైంది?
చాలా చెప్తున్నా చూడు.
మేడం, స్విమ్మింగ్ వచ్చా?
అదే అదే సార్, బంగ్లాదేశ్ ఫ్లాగ్.
బంగ్లాదేశ్.